Audio Jungle.
పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన, పాఠశాలలు, అలాగే అర్బన్ ఫారెస్ట్ పార్క్. గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు నవ్వుల వెలుగులు పంచిన ఆనరబుల్ సీఎం గారికి, పెద్దలందరికీ నారాయణఖేడ్, జహీరాబాదు, బొంతపల్లి, మంబాపూర్, ఖాజాపల్లిలో అర్బన్ ఫారెస్ట్ పార్కులకు కూడా ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది వేదిక మీద.
ఇందిరమ్మను గెలిపించి రాష్ట్ర ప్రధాని చేసిన చరిత్ర ఈ మెదక్ జిల్లా ప్రజలది. ఆ ఇందిరమ్మ దయవలనే ఆర్డినెన్సే కానీ బీడీఎల్ఏ కానీ పటాన్చెరు ఇండస్ట్రీ ఈనాడు మళ్ళీ ఐదు లక్షల కాదు పది లక్షల వరకు ఆరోగ్యశ్రీలో కేటాయింపులు పెంచింది. అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఇక్కడ దరఖాస్తు పెట్టుకోకుండా, ఒక అప్పలెంట్ అథారిటీ లేకుండా ఐదు సంవత్సరాలు నరకయాతన చూస్తే మళ్ళీ ఇలా భూభారతిని తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవానికి ఆ హక్కు, భూ హక్కును కల్పించాలనే ఉద్దేశంతో ఆనాడు ఇందిరమ్మ ఏ రకంగా అయితే లేదా.
సోదరుడు మాజీ విప్పు, మాజీ శాసనసభ్యులు మిత్రుడు జగ్గారెడ్డి గారు, ఏఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, చైర్పర్సన్ గారి తరఫున జగ్గారెడ్డి గారు వచ్చి నాకు ఒక సూచన చేసింది. నేను ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా, ఈ భూములు పోయిన వాళ్లకు మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఇందిరమ్మ పేరు శాశ్వతంగా గుర్తు పెట్టుకుంటారు, మీరు ప్రకటన చేయాల్సిందే అని జగ్గారెడ్డి గారు వచ్చి నా పక్కన కూర్చొని పంచాయతీ పెట్టిండు. అందుకే ఇవాళ సురేష్ షెట్కార్ గారు స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా జగ్గారెడ్డి గారు మా దామోదర్ రాజ నరసింహ గారి సూచన మేరకు నేను ఈ వేదిక మీద నుంచి ఈ ఇక్కడ ఉన్న జహీరాబాద్ నిమ్స్లో పన్నెండు వేల ఐదు వందల ఎకరాల భూమి ఎవరైతే కోల్పోయిందో ఐదు వేల ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి. ఐదు వేల ఆరు వందల కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తానని మీ మీ సొంత స్థలాలలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు వేల ఆరు వందల పన్నెండు కుటుంబాలు ఉన్నాయి. మా అధికారులు సమాచారం అందించిండ్రు. ఇంకో వంద ఎక్కువైనా కూడా పర్వాలేదు, భూమి కోల్పోయిన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ఈ వేదిక మీద నుంచి ఆ రైతులకు ఈ సంతోషకరమైన వార్తను చేరవేయాల్సిందిగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే భూమి పోయిన వాళ్ళందరూ కూడా ఈ సభకు రాకపోయి ఉండొచ్చు. అందుకే స్థానిక పార్లమెంట్ సభ్యులు, స్థానిక శాసనసభ్యులు, అదే విధంగా మా జగ్గారెడ్డి గారికి ప్రత్యేకమైన బాధ్యత ఇస్తున్నా. ఈ ఐదు వేల ఆరు వందల పన్నెండు కుటుంబాలను అందరినీ పిలిచి జగ్గారెడ్డి గారు మంచి భోజనం పెట్టి వాళ్ళ ఇండ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత మా జగ్గారెడ్డి గారి మీదనే పెడుతున్నా. వారు వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా పిలిచి వాళ్ళకు ఒక భోజనం, మంచి భోజనం పెట్టి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా వారికి సూచన చేస్తున్నా. అదేవిధంగా కలెక్టర్ గారికి, ఇతర ఉన్నతాధికారులందరికీ కూడా ఆదేశాలు ఇస్తున్నా. భూమి కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడానికి అవసరమైన కార్యాచరణను మొత్తం సిద్ధం చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి ఆదేశాలు ఇస్తున్నా. అదేవిధంగా వెనకాల నుంచి జగ్గన్న చిట్టి అందిస్తూనే ఉన్నాడు. దామన్న చెప్పనే చెప్పిండు, జగ్గన్న చిట్టిస్తూనే ఉన్నాడు. సింగూరు ఒక మంచి పర్యాటక ప్రాంతం. సింగూరు నుంచి మంజీరా జలాలు ఈ రోజు నగరానికి దాహార్తిని తీరుస్తున్నాయి. తప్పకుండా ఈ సింగూరు ప్రాజెక్టును హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి టూరిజం కింద, ఎకో టూరిజం కింద ఆ సింగూరు జలాలు హైదరాబాద్ ప్రజలు ఏదైతే దాహార్తిని తీరుస్తుండ్రో సింగూరు యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు మంజూరు చేసి ప్రత్యేకమైన సమీక్ష చేసి ఈ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.